నమస్కారంలో. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా చెందాలో దాని మీద మనసు పెట్టి సంపూర్ణంగా ఆర్థిక వ్యవస్థ చితికిపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేదానికి అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన పవన్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ కానీ ఈ మూడు కూటమి కలిపి రాష్ట్ర ప్రభుత్వం పాలనని ఒక గాడిలో పెట్టడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా పార్టీకి కష్టపడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ పదవులు ఇవ్వాలనే కాన్సెప్ట్తో సీనియారిటీ బేసిక్ ప్రకారం వారందరికీ కూడా పదవులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు AP వేర్ హౌస్ కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా దేవుడు మా దైవం పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈరోజు నా కార్యకర్తలందరూ కలిసి మా 49, 50 డివిజన్ కార్యకర్తల సహకారంతో ఎంతో అభివృద్ధి చెందుతున్న ఈ రాష్ట్రాన్ని ఇంకొంచెం ముందు తీసుకెళ్లేదానికి నాకు ఈ పార్టీ పదవి ఇచ్చారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో పొంగూరు నారాయణ గారు ఏ విధంగా నాకు ఈ పదవి ఇచ్చారో దానికి అనుగుణంగా పార్టీ పదవి ఉన్నంతకాలం తర్వాత కూడా పార్టీకి అనుకూలంగా పార్టీ డెవలప్మెంట్ కోసం, నెల్లూరు అభివృద్ధి కోసం పార్టీ పనిచేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు కప్పిరి శ్రీనివాసులకి ఆంధ్రప్రదేశ్ వేర్ హౌస్ కార్పొరేషన్ డైరెక్టర్ గా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరియు పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మొదటి నుంచి కూడా కష్టంలో ఈ 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు వైసీపీ రాక్షస పాలనలో అష్ట కష్టాలు పడి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని జైళ్ళకి వెళ్లి కేసులు పెట్టించుకొని కప్పిరి శ్రీనివాసుల మీద 23 కేసులు, నా మీద 16 కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు, నెల్లూరులో పొంగూరు నారాయణ గారు ఎమ్మెల్యే అయ్యేంత వరకు నల్లగుడ్డలు గుండుతోటి నిరసన తెలుపుతూ పార్టీ అధికారంలో వచ్చేందుకు తన వంతు కష్టపడిన కప్పిరి శ్రీనివాసుల కష్టానికి పార్టీ అధిష్టానం మెచ్చి ఆయనకి పదవి ఇచ్చినందుకు, అందుకు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలు అందించినందుకు అందరి మధ్యలో పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ పదవికి మీకేమాత్రం భంగం కలగకుండా మీ అడుగుజాడల్లో నడిచి పదవికి వన్నె తెస్తారని తెలియపరచుకుంటున్నాము. Thank you.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి తెలుసు. సేనన్నకి ఎటువంటి పదవి ఇచ్చినా ఆ పదవి చాలా చిన్నది. సేనన్న వ్యక్తిత్వం వల్ల సేనన్న వ్యక్తిత్వం చాలా గొప్పది. ఏ కార్యకర్త కన్నా ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రైనా సరే ముందుండి నిలబడే మనస్తత్వం సేనన్నది. సేనన్న వ్యక్తిత్వం చెప్పాలంటే ఆయనకి ఎన్ని కష్ట నష్టాలు ఓర్చుకొని పార్టీ విజయం కోసం కృషి చేశాడు. అతని ఆరోగ్యం క్షీణించినా సరే దానికి తట్టుకొని నిలబడి పార్టీ విజయం కోసం, పొంగూరు నారాయణ విజయం కోసం ఎంతో కృషి చేశాడు. ఆ రోజుల్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తగా చాలా కష్టపడ్డాడు. వాళ్ళలో దాడులు కూడా ఎదుర్కొని నిలబడి ఈ స్థితికి తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే సేనన్న ప్రధాన పాత్ర నెల్లూరు నియోజకవర్గంలో, సిటీ నియోజకవర్గంలో ప్రధాన పాత్ర పోషించింది సేనన్నే. ఈ పదవి వచ్చిన దానికి సేనన్నకి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా పెద్ద పెద్ద పదవులు రావాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ పొంగూరు నారాయణ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చాలా సంతోషంగా ఉంది. మేము అందుకనే పండగలాగా అందరం వచ్చాం, ప్రతి డివిజన్ నుంచి వచ్చాము. మా అన్న పడిన కష్టాలకి, మా అన్నకు వచ్చిన పదవికి మాకు అందరికి చాలా సంతోషంగా ఉంది. అందుకే ఒక ఊహించలేదు, కానీ నారాయణ సార్ చాలా పెద్ద మనసు చేసుకొని అన్నకు చాలా మంచి పదవి ఇచ్చినందుకు సార్కి చాలా చాలా ధన్యవాదాలు. సార్కి నా ధన్యవాదాలు. అలాగే వైసీపీలో ఉన్నప్పుడు అన్న ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు పడినందుకు అన్నకి మంచి పదవి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఇలాగే అన్న ప్రతి దాంట్లో ముందుండి అందరికి బాగా చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నారాయణ సార్కి నమస్కారం.